ఇలాగోయ్ మరి సంగం రాజన్న మరి ఇక్కడ కాదు అక్కడ కాదు, ఒక మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచి చిలకం రాజయ్య మరణించిండని చెప్పి మా తోటి స్నేహితుడు, ఆ కళాభిమాని, మరి అదే కాకుండా మా కథను MKTV యూట్యూబ్లో చూసి మరి అంత దూరం అంటే రంగారెడ్డి జిల్లాకు పిలిపించి వాళ్ళ అమ్మగారి పేరు మీద రామనామ స్మరణ జరిపించి ఒక్కరోజు ప్రోగ్రాముకు అరవై వేల రూపాయలు ఇచ్చి మమ్మల్ని సంబురంగా సంతోషంగా సాగనంపిండు. అట్లా కాకుండా మళ్ళా మొన్న వినాయకుని నిమజ్జనానికి ఒక్క లక్ష రూపాయలు ఇచ్చి సంతోషంగా వెళ్ళిపోమ్మని సాగనంపిన మా తోటి అన్నగారు అంత దూరం నుంచి ఎల్ల మా తోటి స్నేహితుడి తండ్రి చచ్చిపోయిండని మరి కుమారు కోసము ఇంత దూరం వచ్చి ఈ కళాకారులకు నేను ఏదన్నా చేయాలని మరి చిన్నబాబు శిలకం రాజయ్య పేరు మీద ఈ కళాకారులకు మరి సంగం రాజన్న ఐదు వేల పదహారులు దానం చేసిండు. రామ రామ, నువ్వు ఎక్కడా పోతివే చిన్నబాబు, ఏ తొవ్వనస్తవని నీతో చూడమన్నవో ఓ చిన్నబాబు రాజయ్య. రెండు మూడు సార్లు నేను మీ ఇంటికి వచ్చిన్నాడు, కొడుక రాజన్న మంచిగున్నవా అని మంచి చెడ్డలు అడిగినవు, మా నుండి దూరం అయిపోతివా రాజయ్య. చిన్నబాబు రాజయ్య, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిసి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిసి జంట విడి వెళ్ళినావా రాజయ్య. నీ జ్ఞాపకాలు మరవాలేమే రాజయ్య, జ్ఞాపకాలు మరవాలేమే రాజయ్య.
అయ్యో తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి జంట వీడి వెళ్ళినావా చిన్నబాబు. జ్ఞాపకాలు మరవాలేమే రాజయ్యా, జ్ఞాపకాలు మరవాలేమే రాజయ్యా.
అయ్యో బాకిలేని దేవుడైనా బలగాన్ని వాపినాడా, దోసకారి దేవుడైనా దొంగరాత రాసినాడా, ఏ తోవన వస్తావే సినబాబు.
ఎట్లగల్లా పడతావే చిన్నబాబు, ఏ తొవ్వన వస్తావే రాజయ్యా.
అయ్యో తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి తోడ వీడి వెళ్ళినావా సిరబాబు. జ్ఞాపకాలు మరవాలేవే బాబు, జ్ఞాపకాలు మరవాలేవే రాజయ్యా.
చిలకం వారి ఇంటిలోన నీ పేరు మాసీనాదా, నీ పేరు పెద్దాదుండే, నీ దాపు దండిదుండే, ఏ తోవనస్తావే చిన్నబాబు. నువ్వు ఏ దారి నస్తావే చిన్నబాబు, ఎట్లగల్లా పడతావే చిన్నబాబు.
తోడుగా మాతో నుండి నీడల మాతో నడిచి దొడ్డ వీడి వెళ్ళినావా సిరబాబు. జ్ఞాపకాలు మరవాలేవే సిరబాబు, జ్ఞాపకాలు మరవాలేవే రాజయ్యా.
కొడకరా రాజు కొడక నేను పోతా ఉన్నా, నా బాకీ తీరినాది, నా పండు కొడిసినాది, నీ తమ్ముడు ఉంటా ఉండు, తమ్ముడు కుమారు కుమారు పదిలవన్నడా శిరబాబు.
నా పండు ఒడిసినది కోమారు
బలగాన్ని వాసినాడా రాజయ్యా, బందుకు జరిగినాడా రాజయ్యా.
అయ్యో తోడుగా మాతో నుండి నీడల మాతో నడిచి దొడ్డ వీడి వెళ్ళినావా సిరబాబు. జ్ఞాపకాలు మరవాలేవే సిరబాబు, జ్ఞాపకాలు మరవాలేవే రాజయ్యా.
పోతన్న పోతన్న కొడక నేనెళ్ళిపోతన్న రాజన్న,
పోతన్న పోతన్న కొడుకా నేనెళ్ళిపోతన్న రాజన్న, కొడుకా నేనెళ్ళిపోతన్న రాజన్న, పోతన్న పోతన్న కొడుకా నేనెళ్ళిపోతన్న రాజన్న.
పోతన్న పోతన్న కొడక నా బాకి తీరింది కొడక, నా పండు కొడిసింది కొడుకో,
కొడిసింది కొడుకా, నా బాకి తీరింది కొడుకా, నా పండు కొడిసింది కొడుకా.
మల్ల నేను తిరిగి రాను, మందలియ నేను రాను,
మల్ల తిరిగి నేను రాను, మందలియ నేను రాను,
మల్ల నేను తిరిగి రాను, మందలియ నేను రాను,
మల్ల తిరిగి నేను రాను, మందలియ నేను
మరి మహానుభావుడే మరి చనిపోయిన చిలకం రాజయ్య గారి జీవాత్మ పార్వతీ పరమేశ్వరుని పాదాల కాడ అమరజ్యోతి వెలగాలి. మరి ఆ కొడుకు మరి సంగం రాజన్నకు ఆయుర ఆరోగ్యం అష్ట సంపతిష్ట భాగ్యం ధనము ధాన్యం ధనకనకు వస్తువాహనాలు కలిగి దోవల మల్లయ్య తోడ ఉండి దారుల మల్లయ్య దాప ఉండి కళాకారుల దీవెన కలకాలం ఉండి చనిపోయిన చిలకం రాజయ్య పార్వతీ పరమేశ్వరుని పాదాల కాడ అమరజ్యోతి వెలగనియ్యి. మరి సంగం రాజన్నకు ఐదు వేలు పదహారులు దానం చేసిన సంగం రాజన్నకు అన్ని దేవన్న దేవతలు ఆగో తోడు నీడ ఉండని నా కన్న కొడుకా.
రామ.